తాజాగా ఇప్పుడు పారానార్మల్ యాక్టివిటీ అనే సినిమాపై ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కారణం అది సాధించిన వసూళ్లే. Titanic, Avatar, Avengers End Game వంటి సినిమాల సరసన చేరిన పారానార్మల్ యాక్టివిటీ సినిమాను రెండు వేల ఏడులో ఆరెన్ పెలి రూపొందించారు. లో బడ్జెట్లో ఓ సినిమాను తీయాలని నిర్ణయించుకున్న ఆరెన్ పెలి ఒక హోం కెమెరాతో మొత్తం కొత్త వారితో ఈ సినిమాకు రూపకల్పన చేశారు. నటులకు అతి తక్కువగా ఐదు వందల డాలర్లు అంటే మన కరెన్సీలో నలభై రెండు వేల రూపాయలు మాత్రమే పారితోషికమిచ్చారు. నిజానికి ఈ సినిమాకు స్క్రిప్ట్ కూడా లేదు. హారర్ సీన్ల కోసం ప్రాక్టికల్ ఎఫెక్ట్లనే వాడారు. అలా తెరకెక్కించిన సినిమా చివరికి పారానార్మల్ యాక్టివిటీగా బయటకొచ్చింది. ఈ సినిమా కోసం మొత్తంగా పదిహేను వేల డాలర్లు అంటే పదమూడు లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమాను చూసి ఆశ్చర్యపోయిన పారామౌంట్ పిక్చర్స్ సంస్థ పోస్ట్ ప్రొడక్షన్, మార్కెటింగ్ కోసం రెండు లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టింది. సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో ఈ మూవీ థియేటర్లను పలకరించి అద్భుత విజయాన్ని అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై నాలుగు మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో ఒక వెయ్యి ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అంటే ఏకంగా పదమూడు లక్షల రెట్లు అధికంగా లాభాలు ఆర్జించింది. ఈ సినిమా విజయం అందించిన ఉత్సాహంతో ఆ తర్వాత దీనికి మూడు సీక్వెల్స్, రెండు స్పిన్ ఆఫ్స్ తెరకెక్కాయి. అవి కూడా ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల మిలియన్ డాలర్లను వసూలు చేశాయి.